Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక నా వీడియోస్ చూస్తున్నారు, మీకు నచ్చుతున్నాయి వీడియోస్ అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత ఇంకా మా వాళ్ళందరూ వెళ్ళారండి స్కూల్కి. నేనేంటి అంటే ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు కొంచెం నీరసంగా అనిపించి పడుకున్నాను. ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత పడుకుంటే ఏంటంటే, అంటే ఒంట్లో బాగాలేనప్పుడు పడుకుంటే ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. ఒంట్లో బాగోకపోవడం అంటే ఏం కూడా కాదండి, మెయిన్ ఈ జలుబు దగ్గు ఉంటే ఎలా ఉంటుందంటే, జ్వరం అనుకోండి, మా వారికి చెప్పొచ్చు నాకు ఒంట్లో బాగాలేదు ఒక వన్ డే లీవ్ పెట్టేవా అని చెప్పి, అంటే కొంచెం రెస్ట్ తీసుకుంటాను అని చెప్పొచ్చు. ఇది అటు ఇటు కాకుండా ఉంటుందన్నమాట. జలుబు కాబట్టి అలా పడుకోను లేము, అలా అని చెప్పి యాక్టివ్గా పని చేసుకోను లేము. సో ఇంక ఇలా కాదు, పడుకొని ఉంటే మళ్ళీ జ్వరం వచ్చినట్లు ఉంటుందని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం నుంచి కొంచెం అన్నం తినేసి ఇంకా పడుకోలేదు. పాలు వస్తే పాలు స్టవ్ మీద అయితే పెట్టేసి టూ డేస్ నుంచి మా వారి బట్టలు పక్కన పెట్టున్నాను ఆ చైర్లో. సరే ఇంక ఇవి మడత పెట్టేద్దామని చెప్పి మడత పెడతా ఉన్నాను. అయితే ఇవాళ ఒక కామెంట్ వచ్చిందండి. అదేం నెగిటివ్ కామెంట్ కాదు, పాజిటివ్ కామెంటే. అయినా సరే నాకు బాధేసింది. ఏంటంటే, అంటే కొంతమంది అంటే ఇవాళ రావడమే కాదు, రెగ్యులర్గా కూడా ఆ కామెంట్ అయితే వస్తూనే ఉంటుంది. ఏంటంటే, అక్క మీరు హోటల్ మేనేజ్మెంట్ చేశారా, మీరు షెఫా అని అడుగుతూ ఉంటారనమాట. ఏదైనా కొంచెం మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ పోస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ కామెంట్ వస్తుంది. సో అలా నిన్న దానికి వచ్చిందనమాట ఆ కామెంట్. నాకు ఆ కామెంట్ ఎందుకో సడన్గా బాధేసిందండి. నిజమే కదా, హోటల్ మేనేజ్మెంట్ నేను ఎందుకు చేయలేకపోయాను అని చెప్పేసి అసలు ఎంత బాధపడ్డానో. ఇంకా పడుకొని అదే ఆలోచిస్తూ ఉన్నా అనమాట. అలా ఆలోచిస్తూ ఉంటే తలనొప్పి వస్తుందని చెప్పి ఇంక లేచి బట్టలు మడత పెడతా ఉన్నాను. నిజానికి ప్రతి ఒక్కరికి ఒక గోల్ అయితే ఉండాలండి. చదువు ఒక్కటే కాదు, నాకు చదువు అంటే భయం. నిజానికి నిజం చెప్తున్నాను కదా, నాకు స్కూల్కి వెళ్ళాలి కాలేజీకి వెళ్ళాలి అంటే మాత్రం అది ఎందుకో భయము. సో ఇప్పుడున్న కాంపిటీషన్కి అస్సలు చదువు అంటే కొంతమంది పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు, చాలా బాగా చదువుతారు, కానీ చదువు ఒక్కటే కాదండి. సో ఇప్పుడు నాకు పెద్దగా నేను చదవను, కానీ నాలో ఉన్న టాలెంట్ ఏంటి, కుకింగ్. సో ఆ టైంలో నాకు ఎవరు గైడ్ చేసేవాళ్ళు లేరు. అలా అని మా అమ్మ నాన్న చదివించరని ఏం కాదండి, వాళ్ళు నేను ఏం చదివినా సరే నీ ఇష్టం చదువుకో అంటారు. కాకపోతే నాకు అప్పుడు చెప్పేవాళ్ళు లేరు, ఇట్లా హోటల్ మేనేజ్మెంట్ అనేది ఒకటి ఉంటుంది, నువ్వు అది చెయ్యొచ్చు అని చెప్పి ఎవరు చెప్పిన వాళ్ళు లేరు. ఇంకోటి ఏంటి అంటే, నాకు అది ఇష్టం అని కూడా నాకు ఎప్పుడు తెలిసింది అంటే, పెళ్ళైన తర్వాత, లక్కీ పుట్టేసిన తర్వాత మా ఫ్యామిలీలో ఉన్నారనమాట. ఇట్లా హోటల్ మేనేజ్మెంట్ చేసి కొంతమంది ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే వైజాగ్లోనే చదువుకుంటున్నారు. వైజాగ్లో చదువుకున్నప్పుడు ఒకరోజు సండే మా ఇంటికి వచ్చారనమాట. ఆ రోజు వాళ్ళకి ఏదో చేసి పెట్టాను. అయితే వాళ్ళ తిని అసలు ఎంత బాగుందక్క అని చెప్పేసి ఎలా పొగిడారంటే అలా పొగిడారు. అసలు నువ్వెందుకు అక్క చేయలేదు హోటల్ మేనేజ్మెంట్ అని చెప్పి చెప్పారు. సో అప్పుడు నాకు బల్బ్ వెలిగింది, నిజమే కదా నేను ఎందుకు చేయలేదు అని. అంటే అంత తెలీదు. కానీ అండి ఈ రోజుల్లో చదువు ఒక్కటే అయితే కాదు, పిల్లల్ని ప్రతి దాంట్లో వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో మనం వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళు మంచిగా షైన్ అవుతారు. నేను మా వారు అయితే అంతేనండి, పిల్లల్ని మరీ ఫోర్స్ఫుల్గా చదువు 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 అని చెప్పేసి విసిగించం. వాళ్ళు ఎంతవరకు చదవగలరు, ఇప్పుడు అన్నం ఎంతైతే పెడితే వాళ్ళు ఎంతైతే తినగలరో అలాగే చదువు విషయంలో కూడా అంతే. వాళ్ళని ఎక్కువ అయితే ప్రెషర్ పెట్టం. వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి మేము చూస్తూ ఉన్నాం అనమాట. సో అటువైపు తీసుకెళ్దాం అని చెప్పేసి. మీరు కూడా సో నేను చేసిన తప్పు అయితే చేయకండి. అంటే నేను చేసిన తప్పు అంటే నా లైఫ్లో ఇప్పుడు నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉంటాను. యూట్యూబ్ చేస్తున్నాను. సో అంటే నాకు కుకింగ్ అంటే నిజంగా ఇప్పుడు ఎంత ఒంట్లో బాగోకపోయినా సరే ఇంటికి ఎవరైనా వస్తున్నారు అంటే ఇట్లా ఇట్లా మెల్ ఇట్లా వస్తుంది అనమాట నాకు హుషారు. ఎవరైనా వస్తున్నారు ఏదైనా చెయ్యాలి వెరైటీ అని చెప్పి. అదే వీడియో చేయాలి అన్నా కూడా ఆ రెసిపీస్ అయితే మాత్రం ఎంత ఒంట్లో బాగోకపోయినా సరే ఓపిక తెచ్చుకొని మరీ చేస్తాను. ఒకవేళ మిగతా పని ఏదైనా ఉంటే పోస్ట్ పోన్ చేస్తానేమో కానీ కుకింగ్ అంటే నాకు అంత ఇష్టం అనమాట. సో మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు అని అడిగితే నేను నాకు థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి చేస్తున్నాను. నాకు ఎయిత్ క్లాస్ నుంచి నాకు కుకింగ్ అంటే ఇష్టము. కాకపోతే అప్పుడు ఎవరు చెప్పినోళ్ళు లేరు, ఇట్లా ఒక హోటల్ మేనేజ్మెంట్ అనేది ఉంటుంది, మనము రెస్టారెంట్స్లో కుక్ లాగా ఉండొచ్చు, షెఫ్ అవ్వచ్చు, అది మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా చేస్తారు, ఇట్లా ఇవన్నీ అస్సలు నాకు అప్పట్లో తెలీదు. కానీ ఇప్పుడు తె అంటే ఇప్పుడు కూడా ఏమి మా వారైతే ఇప్పుడు కూడా ఏమీ మించిపోయింది ఏం లేదు, నువ్వు చెయ్యొచ్చు అని అంటారు. యాక్చువల్గా లక్కీ పుట్టిన తర్వాత అనుకున్నాం, అంటే మా చెప్పాను కదా మా తమ్ముళ్ళు అదే మా రిలేటివ్స్ వచ్చి వాళ్ళ తమ్ముళ్ళు అవుతారు నాకు. సో వాళ్ళు ఏంటి అంటే వచ్చి చెప్పినప్పుడు నాకు అనిపించింది అనమాట చేద్దాము అని చెప్పి. కాకపోతే ఇంక మళ్ళీ విష్ణు పుట్టేయడం, ఆ తర్వాత కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం, ఇంకా అట్లా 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 ఇంక ఇన్ని ఇయర్స్ అయిపోయింది, ఫోర్టీన్ ఇయర్స్ అయిపోయింది. మా వారైతే ఇప్పటికి కూడా మించిపోయింది ఏం లేదు, నువ్వు చేయాలి అనుకుంటే చెయ్యొచ్చు అంటున్నారు. కానీ కాకపోతే ఇంకా అవ్వట్లేదు. ఏ ఏజ్లో చేయాల్సిందో ఆ ఏజ్లో చేయాలి, ఎందుకంటే ఆ టైంలో మన ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు కాబట్టి ఎంచక్కా ఎంజాయ్ చేయొచ్చు ఆ పిల్లలతోటి. అదే ఆ పిల్లలంటే ఒకే ఏజ్ కాబట్టి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు నేనేమో ఆంటీని, ఇప్పుడు వాళ్ళేమో పిల్లలు ఉంటారు, వాళ్ళతో నేను వెళ్ళి చదవాలి అన్నా సరే ఆ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వదు మనకి.
సో ఏ టైంలో ఏది చేయాలో అదే చేయాలి అన్నట్లు ఉంటుంది. కాకపోతే ఇవాళ ఎందుకో నాకు చాలా ఆ విషయం మీద చాలా బాధ బెంగగా అనిపించింది. సో అలాగే మీ లైఫ్లో మీరు కూడా ఏదైనా చెయ్యాలి అనుకొని చేయలేక, చేయి అంటే అది తెలియలేక బాధపడిన రోజులు ఏమైనా ఉన్నాయా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ నేను షెఫ్ అవ్వలేకపోయినా మీరు పెట్టే కామెంట్స్ వల్ల ఆ విషయంలో మాత్రం నేను బాధపడినా సరే లోపల మాత్రం నిజంగా చాలా ఆనందం కూడా ఉంటుంది. అది ఆనందంతో వచ్చిన బాధ అనమాట. ఇంకోటి రెసిపీస్ గురించి మీరు ఓన్గా క్రియేట్ చేస్తారా ఎక్కడైనా చూస్తారా అని. నిజానికి ఇప్పటి వరకు నేను చేసినవన్నీ కూడా మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ నేను ఓన్గా చేసినవే ఉంటాయండి. కాకపోతే ఇన్స్టాలో లేకపోతే యూట్యూబ్లో కొన్ని చూస్తాం కదా, సో అప్పుడు ఏంటి అంటే వాటిల్ని నాకు నచ్చిన నా స్టైల్లో మీకు ప్రజెంట్ చేస్తానన్నమాట, అంతే. సో అంతేగాని అంత మరీ వంట చేయడం రాకపోతే ఇంకా ఎన్ని రెసిపీస్ అయితే చేయలేను కదా. సో ఇంక నేనేంటి అంటే బట్టలు అవన్నీ మడత పెట్టేశాను. ఇంక మా వాళ్ళు వచ్చారు. ఈవినింగ్ స్నాక్ అయితే ఏం చేయలేదండి, క్రీమ్ బన్స్ అయితే తీసుకొచ్చారు మా ఆయన వచ్చేటప్పుడు. ఇంకా వాళ్ళకి ఏంటి అంటే పిల్లలకి పాలు ఇచ్చేసాను, చిన్నోడు తాగలేదు, పెద్దోడికి పాలు ఇచ్చేసాను. ఆ తర్వాత క్రీమ్ బన్స్ పెట్టేసి పూజ చేసుకున్నాను. ఇప్పుడు బయటకు వెళ్ళాలి, ఫ్రూట్స్ అవి తెచ్చుకుందాం అనుకుంటున్నాము. అయితే ఇంకా ఈ లోపల చికెన్ పకోడీకి అలాగే క్యాబేజీ పకోడీ, పిల్లలు చికెన్ తినరు కాబట్టి వాళ్ళకేమో క్యాబేజీ పకోడీ అయితే చేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ నేను అన్నిట్లో ఈక్వల్ మసాలా పౌడర్లు వేసాను. అంటే కారము, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు రెండిట్లో ఈక్వల్గాన. అయితే ఇక్కడ క్యాబేజీ పకోడీ మీకు బాగా క్రిస్పీగా, మీకు రేపు మార్నింగ్ అయినా సరే క్రిస్పీగా ఉండాలి, ఎక్కువ ఆయిల్ పీల్చకుండా అంటే కార్న్ఫ్లోర్ కాకుండా బియ్యం పిండిని వాడండి. ఒక కప్పు బియ్యం పిండి, పావు కప్పు శనగపిండి, పావు కప్పు మీరు మైదా అయినా వాడండి. కార్న్ఫ్లోర్ వెయ్యాలి అనుకుంటే ఒకటి రెండు స్పూన్లు వెయ్యండి. చూడండి, మీరు మంచూరియా చేస్తారు కదా, మంచూరియా చేసేటప్పుడు కార్న్ఫ్లోరు మైదా వాడండి. కానీ పకోడీలాగా ఉన్నప్పుడు, అంటే పకోడీలాగా తినాలి అనుకున్నప్పుడు మాత్రం బియ్యం పిండి క్వాంటిటీయే ఎక్కువ వేయండి. అప్పుడైతే చాలా బాగా వస్తాయి అన్నమాట. క్యాబేజీ పకోడీ కానీ కాలీఫ్లవర్ పకోడీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆనియన్ పకోడీ ఉంటుంది కదా, అలా ఉంటుంది అనమాట. సో ఇంక అవైతే కలిపి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా మా వారు సెకండ్ టైం టీ తాగుతున్నారనమాట. సో నన్నైతే ఫ్రూట్స్కి తీసుకెళ్తా అన్నారు. దానేమో కూర్చొని కొడుకులతో ఇది ఇది ఫొటోస్ మారుస్తుంది కదా, ఇదేంటి గిబ్లీ ఎఫెక్టా ఏదో ఉంటుంది కదా, అదైతే చేసుకొని చూసుకుంటా ఉన్నారనమాట. నేనేమో త్వరగా త్వరగా అని చెప్పి అంటూ ఉన్నా.
చూపి పెద్ద కొడుకు బాగున్నాడు.
I'm Gojo. గోజో వస్తుంది. మమ్మీ నాదే బాగుంది.
మరి నేను
అరే ఇప్పుడే వాటర్.
ఆ?
ఏం better than ఎవరేం సాక్స్ ఇంకా తెలియదు.
నేను లేనా?
మమ్మీని ఫోటోలు కనిపించట్లేదు.
అంతేనే, నా ఫోటో ఒక్కటి లేదా?
నాది కనిపించలేదు.
చెప్పు, నీ ఫోటో చూపించు.
అండ్ నా దాంట్లో ఉండవు, నీ దాంట్లోనే ఉంటే.
నావు కూడా మన పోస్టర్ కానీ చేసుకున్న
నీ దాంట్లో ఒక్క ఫోటో లేదా నాది?
అమ్మ నాది కూడా లేదమ్మా.
నా ఓన్లీ ఆ రోజు పోస్టర్ కోసం తీసుకుని పోయా.
రే ఆ పాత ఫోన్లో ఉంటాయిరా, ఫోన్ పోయింది.
ఇంకా ట్రైన్ ఎక్కింది.
మా వారి ఫోన్లో ఒక్క ఫోటో కూడా లేవండి. అంటే నా ఫోన్లో కూడా లేవు నిజానికి. పాత ఫోన్లో చాలా ఫొటోస్ ఉంటాయి. ఆ ఫోన్ అయితే పోయింది. ఫస్ట్ నేను వీడియో రికార్డ్ చేస్తూ ఉండేది చూపించాను కదా, శాంసంగ్ గెలాక్సీ, ఆ ఫోన్ అయితే పోయిందనమాట. అది ఎందుకు పోయిందో తెలీదు. చాలా మంచి ఫోన్ అండి, నాకైతే చాలా సెంటిమెంట్ ఫోన్ అనమాట. అది పోయింది. ఇంకా ఆ ఫొటోస్ అయితే ఇందులో లేవు, ల్యాప్టాప్లో ఉంటాయి. ఏదో ఉన్న ఫోటోని ఇంకా అలా నేను ఫీల్ అవుతాను కదా అని చెప్పి ఉన్న ఫోటోని ఏదో ఇలా చేస్తూ ఉన్నారనమాట. గిబ్లీ ఎఫెక్ట్లోకి అదే మారుస్తూ ఉన్నారు.
ఎవరు మమ్మీ నువ్వు?
పిచ్చిదానిలా వచ్చావు.
అదే నా ఒరిజినల్ ఫోటోనే బాగుంది.
డాడీ నీ ఫోటో కూడా అలాగే వచ్చింది.
నీ ఫోటో కూడా అలాగే వచ్చిందంట.
నీ ఫోటో is blank. Mummy అయితే
నీ ముక్కేదే.
లక్కీ అదే అసలు ముక్కే లేదు. నీ ముక్కు అయితే వంకర పోయింది. ఇదిగో ఇట్లాగా లక్కీదే.
లక్కీదా బాగుంది అన్ని కన్నా.
అవును,
Lucky first prize first lucky.
ఆ,
Vishnu photos ఏం లేవు అసలు.
నేను ఇప్పుడు తీసిపెట్టు డాడీ.
ఇప్పుడు టైం లేదన్న.
ఇందులో ఫోన్ నెట్ ఉందా?
లేదు.
చూసారు కదండి నా ఫోటో అయితే ఎలా వచ్చిందో, అసలు నాకు ముక్కే లేదు అందులో. ఇంకా సరే అని చెప్పి ఇంకా అలా కూర్చుంటే ఫోన్ తోటి ఇంకా అలాగే అయిపోద్ది అని చెప్పి ఇంకా ఫ్రూట్స్ కోసం అయితే వచ్చాము. వర్షం పడుతూ ఉంది. నిజానికి నాకు అలా చినుకులు పడుతూ ఉన్నప్పుడు బయటకు వెళ్ళడం చాలా ఇష్టం అనమాట. కాకపోతే ఇప్పుడు జలుబు చేసింది కదా, తడిస్తే మళ్ళీ బాగోకుండా వస్తుందని మళ్ళీ అదో టెన్షను. ఏం లేదు, ఫ్రూట్స్ అసలు ఈ మధ్య ఫ్రూట్సే లేవు. పిల్లలకి బాక్స్ పెట్టడానికి కూడా ప్రతిరోజు బ్రేక్ బాక్స్ కోసం పెద్ద ఇబ్బంది అయిపోతుందండి. సో ఫ్రూట్స్ ఉంటే ఏదో ఒకటి పెట్టేయచ్చు కదా అని చెప్పి అయితే లాస్ట్ వీక్ తీసుకుని వస్తే కేజీ వంద రూపాయలు, త్రీ కేజీస్ తీసుకున్నాను డ్రాగన్ ఫ్రూట్స్. ఇప్పుడేమో టూ హండ్రెడ్ అయిపోయాయండి, కేజీ టూ హండ్రెడ్ అయిపోయింది. కనీసం వన్ వీక్ కూడా అవ్వకుండానే టూ హండ్రెడ్ అయిపోయింది కేజీ. ఆ తర్వాత వాళ్ళని అడిగితే ఇంకా వన్ ఫిఫ్టీకి ఇచ్చారు. ఇంక అందుకే ఒక కేజీయే తీసుకున్నాను. నేనేదో బోల్డ్ ఫ్రూట్స్ కొనేద్దామని చెప్పేసి మా ఆయనతో నేను వచ్చాను, కానీ ఏమీ కొనలేదు. ఎందుకు ఎందుకంటే ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదా, ఇంక అందుకని ఫ్రూట్స్ పువ్వులు ఇవన్నీ బాగా కాస్ట్ ఎక్కువ అయిపోతాయి అనుకుంటా. ఇంకా నేనేం తీసుకోలేదు, డ్రాగన్ ఫ్రూట్సే తీసుకున్నాను, ఒక కేజీ తీసుకున్నాను, వన్ ఫిఫ్టీకి ఇచ్చారు. ఆ తర్వాత ఇవి లిచీస్ ఉంటాయి కదా, అయితే ఇవి భలే ఉన్నాయండి. ఇవి లిచ్చీ ఫ్యామిలీకి చెందినవే కానీ వీటిని ఏదో అంటారండి, రంబూతాను ఏదో అంటారు. భలేగా ఉన్నాయి అయితే టేస్ట్ మాత్రం. కాకపోతే ఎలా ఉంటాయో ఏమో అని చెప్పి ఇదే ఫస్ట్ టైం అనమాట తినడం మేమైతే, అందుకని చెప్పి ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇవైతే ఖర్జూరం అంట, పచ్చివి బాగున్నాయి, తీయగా ఉన్నాయి, కొబ్బరిలాగా ఉన్నాయి. కానీ ఇంకా తీసుకోలేదు, ఒకసారి టేస్ట్ చేద్దాంలే అని. అవైతే పావు కేజీ యాభై రూపాయలంట. ఇవైతే రంబూతా ఫోర్ ఫిఫ్టీ అంట కేజీ. పావు కేజీ వంద రూపాయలకైతే ఇచ్చారు. అసలు ఏం తగ్గించలేదు అతను. సరే అని ఒక పావు కేజీ తీసుకున్నాను. నాకైతే కేజీ తీసుకుంటే బాగుండేమో అనిపించింది, అంత బాగున్నాయి.
ఆ తర్వాత వస్తూ ఉంటే యాక్చువల్గా ఇవి తీసుకోవాలని ప్లాన్లో లేదు, సడన్గా చూసి ఎంత ఒకసారి అడుగుదామని చెప్పేసి అడిగాను అనమాట. ఫిఫ్టీ రూపీస్ చెప్తే నేనైతే థర్టీ రూపీస్కి అడిగాను, చూద్దామని చెప్పి ఇచ్చేసాడు అతను. అయితే ఆ ఫోరు తీసేసుకోమ్మా అని చెప్పి చెప్పాడు. సరే అని ఇంకా ఫోరు తీసుకున్నాను. నిన్న నేను తులసి కోట తీసుకున్నాను కదా చిన్నది, అక్కడ అడిగితే అతను వన్ టెన్ రూపీస్ చెప్పాడండి. అసలు ఒక్క రూపాయి కూడా తగ్గించనని చెప్పి చెప్తే ఇంకా ఆ రోజు తీసుకోలేదు. ఇవైతే థర్టీ రూపీస్, వన్ ట్వంటీకి ఫోర్ వచ్చాయన్నమాట. సెరామిక్ జార్స్ భలే ఉన్నాయి. సరే అని చెప్పి ఇంక త్వర త్వరగా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఎందుకంటే వర్షం చూసారు కదా, అప్పటికే చినుకులు పడతా ఉన్నాయి, కానీ భలే ఉందిలేండి అలాగా. ఇంక ఇంటికైతే వచ్చేసాను. మా ఆయన దారంతా తిట్టడమే, పెద్ద ఏదో ఫ్రూట్స్ కొంటానని చెప్పి ఏమీ కొనలేదు అని చెప్పి. ఏమో అండి, నాకు అంత ఎక్కువ రేటు ఉన్నప్పుడు మాత్రం నా మనసు ఒప్పుకోదు. ఆఖరికి నేరేడు పళ్ళు కూడా పావు కేజీ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ అంట. వాళ్ళైతే నైంటీకి ఇస్తాము అని చెప్పి చెప్పారు. అంటే మహా అయితే ఒక పది రూపాయలు తగ్గిస్తాము, పావు కేజీ అంతకంటే తగ్గించమని. అసలు నేరేడు పళ్ళు ఎలా తిన్నానంటే అలా తిన్నాను నేను. ఒక వంద రూపాయలకి హాఫ్ కేజీ పెద్ద పెద్ద పళ్ళు అయితే ఇచ్చారు. అసలు మళ్ళీ ఒక వన్ వీక్కి ఇంత రేటు డిఫరెన్స్ ఏంటో నాకు అర్థం కాలేదు. అది కాకుండా ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా అంత స్వీట్ లేదు. లాస్ట్ వీక్ తీసుకున్న పళ్ళు భలే తీయగా ఉన్నాయి, ఇవి అసలు పుల్లగా ఉన్నాయి. ఆ తర్వాత ఇదిగోండి ఇవి జార్స్, నాకైతే వన్ ట్వంటీకి ఇచ్చారు ఆ ఫోరు. ఆ తర్వాత ఇంకవైతే పక్కన పెట్టేసి ఇంక వంట చేయాలి కదా. వంట అయితే పెద్ద ఏం లేదులేండి, జస్ట్ రసం పెడుతున్నాను అంతే. మా వాళ్ళకి రసం ఉంటే చాలు, దాంతో ఒక ఆమ్లెటో లేదంటే ఇప్పుడు చికెన్ పకోడియో, లేకపోతే అంటే చికెన్ పకోడీ మా వారికి, పిల్లలకి ఏదైనా ఒక పకోడీ, veg pakoda ఏదైనా ఉంటే చాలు, చారుతోటి హాయిగా తినేస్తారు. అసలు నేను పెద్ద పెద్ద రెసిపీస్ పెద్దగా వంటలు చేయాల్సిన పనే లేదనమాట. ఏం మాట్లాడకుండా తినేస్తారండి. అందులోనూ వామ్ చారు బాగా ఇష్టం అనమాట. కాకపోతే వామ్ చారు ఎందుకో నేను పెద్దగా పెట్టను, ఎప్పుడో ఒకసారి పెడతాను. ఇంక ఇప్పుడైతే వర్షాకాలం కదా, ఈ వర్షాకాలంలో ఎక్కువ పెడతాను అనమాట వామ్ చారు. ఏం లేదండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక ఒక ఫోర్ ఫైవ్ గ్లాసెస్ వాటర్లో చింతపండు, తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కారము, రసం పొడి వేసేసి బాగా మరిగించాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి, ఇంకా బెల్లం పొడి, బెల్లం అంటే పులుపు కదా, కొంచెం ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడానికి బెల్లం కానీ పంచదార కానీ ఒక స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత అవన్నీ రసం బాగా మరగాలి. మరిగిన తర్వాత వామ్ ఎక్కువ వేసుకొని పోపు పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఆవాలు, ఆ తర్వాత కొంచెం జీలకర్ర, వామ్ ఎక్కువ వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం బాగా పోపు వేగితే ఆ స్మెల్ బాగా వస్తుంది. ఇదిగోండి ఇలా ఐరన్ కడాయిలో కనుక పెట్టుకుంటే ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట. సో పోపు పెట్టేసిన వెంటనే స్టవ్ కట్టేసి మూత పెట్టేసేయాలి, పోపు స్మెల్ బయటికి వెళ్ళిపోకుండా. ఆ తర్వాత ఆ కడాయిని టిష్యూతో తుడిచేసాను, పకోడీ ఫ్రై చేసుకుందామని. ముందు పిల్లల కోసం అయితే పకోడీ ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇది ముందే తడిపి పెట్టేశాను కదా, మీరు కొంచెం కలర్ఫుల్గా కావాలి అనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయొచ్చు, కాకపోతే నేనేం వేయలేదు. ఇది ఎలా వస్తుంది అంటేనండి, ఆనియన్ పకోడీ వస్తుంది కదా, మనం చెక్కలు చేసుకుంటాము లేదంటే గట్టి పకోడీ అట్లా ఉంటుందన్నమాట ఈ క్యాబేజీ పకోడీ. పక్క రోజు ఇది కాకపోతే కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకూడదు, ఎందుకంటే బియ్యం పిండి క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే లోపలంతా మెత్త మెత్తగా పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం మంటను తగ్గించి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు బాగా వేగి బాగా కరకరలాడుతూ పక్క రోజుకు కూడా పాడవ్వదు, పక్క రోజుకు కూడా ఇలాగే గట్టిగా క్రిస్పీగా ఉంటుంది. ఇంకా శ్రావణి ఫోన్ చేసింది, ఇంకా అలా మాట్లాడుతూ ఒకవైపు ఇట్లా వంట చేస్తూ ఉన్నా అనమాట. సో తను కూడా ఈ టైమే ఖాళీ అయినట్టుంది. ఇంకా అలా మాట్లాడుతూ ఇలా చేసేసాను పకోడీ అయితే. ఫస్ట్ అయితే ఇంకా పిల్లలకి పెట్టేస్తున్నాను. పిల్లలకి బౌల్లో వేసి పెట్టేస్తే చల్లారుతుంది కదా చారన్నం, అసలే మెత్తగా అన్నము ఈ చారు వేసేసి బాగా మెత్తగా అన్నం పిసికేసి వాళ్ళకి ఒక స్పూన్ వేసి ఇచ్చేస్తే ఆ పకోడీ పెట్టుకొని హ్యాపీగా తినేస్తారు. ఎంత ఇష్టమో వాళ్ళకి అలాగా. ఆ తర్వాత నిజానికి మా వారు కూడా ఇవాళ అన్నం ఎక్కువ తిన్నారు తెలుసా, నేనైతే షాకు. అదేంటబ్బా రసం పెడితే ఎక్కువ తింటున్నారు, మంచి మంచి కూరలు వండితే పెద్దగా తినరు మా ఆయన, ఎప్పుడు బాగున్నా బాగోకపోయినా ఒకేలా తింటారు. కానీ రసం అంటే మాత్రం ఎందుకో వాళ్ళకి అంత ఇష్టం. నిజానికి నాకు రసం అంత ఇష్టం ఉండదండి. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు, గొంతు బాగాలేనప్పుడు, నోరు రుచిగా లేనప్పుడు మాత్రమే రసం తింటాను. కానీ మామూలు టైంలో అస్సలు రసమే వేసుకోను నేను. నాకు పప్పుచారు ఇష్టం, కానీ మామూలు టమాటా చారు కానీ ఇలా వామ్ చారు కానీ పెద్దగా తినను నోరు బాగాలేనప్పుడే. ఇంకా పచ్చి పులుసు ఇష్టం, పచ్చి పులుసు తెలుసు కదా, అది ఇష్టం అనమాట. మళ్ళీ ఇంక మా వాళ్ళకి మాత్రం చారు, చారు ఉంటే చాలు, చారు రసము. సో ఇదిగోండి ఇంకా ఆ చికెన్ పకోడీ కూడా చేసేసాను. జస్ట్ తమ్నేల్కి ఫోటో తీసుకుందాం అని చెప్పి ఇంకా అలా ప్లేట్లో అయితే పెట్టాను అనమాట. క్రిస్పీగా ఉంటాయి. కాకపోతే నేను ఎక్కువ పిండి వేయలేదు చికెన్లో, క్యాబేజీలోనే ఎక్కువ వేసాను. సో పకోడీ అయిపోయింది. ఇంకా అన్నం తినేసిన తర్వాత నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నాను ఈ లిచీస్ తిందాము అని చెప్పేసి. భలే ఉన్నాయండి నిజంగా, అసలు చూడ్డానికి ఎలా అంటే ముంజికాయల్లా ఉన్నాయి. లైట్ పులుపు ఉంది, ఎక్కువ పులుపు లేదు. అసలు ఆ పులుపు కూడా చాలా బాగుందన్నమాట, కానీ స్వీట్గా ఉంది. ఆ స్వీట్గా లైట్ పులుపు వచ్చి ఉండేసరికి ఎంత బాగుందో. నేనైతే మా వారికి చెప్పాను నాకు ఇంకా కావాలి తెచ్చిపెట్టమని చెప్పి. నిజానికి ఇవి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదంట, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది అంతే. కానీ మీరు కూడా మీరు ఇవి తిన్నారా లేదా అనేది నాకైతే చెప్పండి. నేనైతే ఇది ఫస్ట్ టైం తింటా ఉన్నాను, చాలా బాగున్నాయి. కానీ ఇలాంటివి కొంచెం చిన్న సైజులో తిన్నాను, కానీ అవి వేరే, అంటే టేస్ట్ ఒకటేగా ఉంది కానీ కాకపోతే అవి చూడడానికి వేరేగా ఉంటాయి. అది మా వారితో చెప్తా ఉన్నా అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే మాత్రం. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను, అప్పటి వరకు ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.